పోరాట సమితి నాయకులకు ఎంఎస్టీ పార్టీ తరఫున, ఈ జిల్లా తరఫున ఉద్యమాభివందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గత 30 సంవత్సరాలుగా పోరాటం చేసి ఎస్సీల వర్గీకరణ మనం సాధించుకోవడం జరిగింది. ఆ ఫలితాలు ఏ రకంగా వస్తున్నాయో మొన్న బైబిల్ స్కీములో వచ్చిన స్పీచే మనకు ఆధారం. ఆ రకంగా విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, సంక్షేమ రాజకీయ రంగాల్లో ఏ రకంగా మనకు వస్తాయో మనకు మొన్న వాటితోనే మనకు అర్థమైపోయింది. ఆ తర్వాత గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగుల పెన్షన్ 200 పెన్షన్ను 1500 పెంచాలని పోరాటం చేస్తే 200 పెన్షన్ 1000 అయింది, 1000 2000 అయింది, 2000 అయింది, 2000 3000, ఇప్పుడు 4000 వికలాంగుల పెన్షన్ వస్తుంది. వృద్ధులు వితంతుల పెన్షను, ఒంటరి మహిళల పెన్షను 200 పెన్షన్ 1000 కావాలని పోరాటం చేశాం. 1000 2000 అయింది, ఇప్పుడు 4000 కావాలని పోరాటం చేస్తున్నాం. ఒకటి మీరు ఇక్కడ ఉన్న నాయకులంతా గమనించాలి, వికలాంగులకు 4000 పెన్షన్ను 6000 పెంచాలి. వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, నేత కార్మికులకు, గీత కార్మికులకు, బీడీ కార్మికులకు అందరికీ 2000 పెన్షన్ను 4000 పెంచాలని మనం పోరాటం చేస్తున్నాం. ఎందుకు పోరాటానికి వెళ్ళవలసి వచ్చింది? గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎందుకు పోరాటానికి వెళ్ళవలసి వచ్చిందంటే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారంలో, వాళ్ళ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ వికలాంగుల పెన్షన్ 4000 6000 చేస్తా, వృద్ధుల పెన్షను, చేయూత పెన్షన్దారుల పెన్షను 2000 4000 చేస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చింది. హామీ ఇస్తూ ఏమన్నాడు, ఈ నెల నాకు ఓట్లేయండి, వచ్చే నెల నీకు పెన్షన్ పెంచి నీకు పెన్షన్ ఇస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత మాట్లాడి ఇప్పటికీ 20 నెలలు అవుతుంది. 20 నెలలుగా పెన్షన్ పెంచకుండా పెన్షన్ చేయూత పెన్షన్దారులను మోసం చేయడం జరుగుతుంది. దీన్ని గమనించిన గౌరవ మందకృష్ణ మాదిగ గారు, పెంచుతానన్న ముఖ్యమంత్రి పెంచట్లేదు, మరి పెంచమని ప్రతిపక్షాలు అడగట్లేదు, మరి వాళ్ళ కోసం ఎవరు మాట్లాడాలి?
వాళ్ళ కోసం ఎవరు మాట్లాడాలి, ఆ పెన్షన్ కోసం ఎవరు ఉద్యమించాలనే విషయానికి వచ్చేప్పటికీ గౌరవ మందకృష్ణ మాదిగ గారు గతంలో 200 పెన్షన్ను 4000 సాధించిన చరిత్ర, వాళ్ళ కోసం మాట్లాడి పోరాటం చేసిన చరిత్ర ఆయనకే ఉన్నది. కాబట్టి వృద్ధుల పెన్షన్, వితంతుల పెన్షన్ 2200 పెన్షన్ 1000 సాధించి 2000 సాధించి చెప్పిన చరిత్ర ఆయనకే ఉన్నది. కాబట్టి మరి ఎవరు దాని గురించి పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి గౌరవ మందకృష్ణ మాదిగ ముందుపడి వికలాంగుల పెన్షన్ పెంచాలని, చేయూత పెన్షన్దారులకు పెన్షన్ పెంచాలనే దాని మీద పోరాటానికి సిద్ధం చేయడం జరిగింది. మనమందరం 30 ఏళ్ళుగా పోరాటాలు చేస్తున్నాం. వర్గీకరణ కోసం చేసినాం, వృద్ధుల వితంతుల పెన్షన్ కోసం చేసినాం, వికలాంగుల పెన్షన్ సాధన కోసం పోరాటం చేశాం, గుండె జబ్బుల పిల్లలకి రిహాబిలిటేషన్ కోసం చేశాం. ఎన్నో పోరాటాలు మనం కృష్ణ మాదిగ నాయకత్వం 30 సంవత్సరాలుగా వర్గీకరణతో పాటు అన్ని పోరాటాలు చేసి సక్సెస్ అయిన పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఈ వికలాంగుల పెన్షను, వృద్ధుల పెన్షను, ఈ చేయూత పెన్షన్దారుల సమస్య పరిష్కారం కోసం మనం పనిచేయాలని అన్నగారు నిర్ణయం తీసుకొని మొన్ననే కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఒక మరి బాధ్యతలు తీసుకొని వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ, ఏదేమున్నా సెప్టెంబర్ 9వ తారీఖు లక్షలాది మందితో జరిగే వికలాంగుల సంఘం కమిటీల మహాసభను విజయవంతం కోసం ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మరి కష్టపడి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ముఖ్యంగా మేము ఒకటి చెప్తున్నా, మీ ఊర్లో ఇప్పుడు మీరు ఇక్కడ నుండి ఒక 50 మంది మనం ఉన్నాం, ఇప్పుడు ఒక 50 మంది ఉన్నాం. మీరు వెంటనే మీ ఊళ్ళో కమిటీ లేకుంటే మీ ఊళ్ళో కమిటీ పనిచేయండి. మీ ఊళ్ళో కమిటీ, మీరు ఇంటికి పోయి మీ ఊళ్ళో ఉన్న డప్పు జాడించి ఊళ్ళో ఉన్న వికలాంగులను, వృద్ధులను, వితంతులను అందరినీ పిలిచి ఒక కమిటీ వేయండి. రేపే ఒక 50 కమిటీలు పడతాయి. ఎవరి ఊళ్ళో వాళ్ళు కమిటీ వేసుకుంటే తెల్లవారే మనం కమిటీ వేసుకుంటే రేపు ఒక 50 ఊళ్ళలో 50 కమిటీలు పడతాయి. అదే పద్ధతిలో మీరు చేసుకోవాలని చెప్పేసి, నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, సెప్టెంబర్ 9 అనేది ప్రపంచం స్థాయిలో ప్రపంచం చూసే విధంగా, మరి ఆ సభను ప్రపంచం చూసే విధంగా మనం కష్టపడాలని చెప్పేసి, సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై మాదిగ, జై మాదిగ, జై.